బా అదిరిపోయింది టేస్ట్. అండి అందరికీ నమస్తే, welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజు అయితే మనం మంచి ఐటమ్ చూసుకుందాం, స్నాక్స్ ఐటమ్. ఈజీగా చాలా చాలా బాగుండిద్ది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అందరూ చూడండి. ఎక్కడి నుంచి చూస్తున్నారనేది కామెంట్స్ కూడా చేయండి. మనం పెట్టే కదా జున్ను వీడియో, చాలా అదే పాలతోటి జున్ను వీడియో పెట్టా కదా, చాలా చాలా బాగా మీరు అందరూ మంచిగా కామెంట్స్ పెట్టారు. ఇలానే నన్ను ఆదరించాలని కోరుకుంటున్నా. Thank you so much. ఇప్పుడు మనం కావాల్సిన ఐటమ్స్ ఇవన్నీ పిండి ఎలా కలుపుకోవాలో చూడండి. ఇవాళ అయితే మనం ఒక వెరైటీ స్నాక్స్ అండి. ఇది నేను కరివేపాకు కోస్తున్నాను సన్నగా, చాలా సన్నగా కోసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట. కరివేపాకు, కొత్తిమీర చాలా చాలా సన్నగా కోస్తున్నాను. ఏంది ఈరోజు చేసే ఐటము అని అంటారేమో, చల్ల పునుగులండి. ఇంట్లో కాదు షాప్లోనే వేస్తున్నాం, స్వీట్ షాప్లోనే. మీకు ఇది ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు రెండు కోసాను. పచ్చిమిర్చి కూడా చాలా సన్నగా ఒక 2-3 కోసుకోవాలన్నమాట. చాలా అల్లం కూడా కోసుకుంటున్నాను చాలా సన్నగా. మీరు వీలైనంత సన్నగా కోసుకోండి. పేస్ట్ వేయకుండా సన్న ముక్కలు కోసుకుంటేనే మనకి ఒకరు సన్న సన్నగా పంటికి ఆ సన్న ముక్క అనేది తగిలితే సరిపోతుండే. ఇదిగోండి సన్నగా కోసేసా కదా. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి జీలకర్ర అండి, జీలకర్ర వేసాను. ఇది పెరుగు అండి, రాత్రి తెచ్చి పెట్టుకున్నాను నేను ఈ ప్యాకెట్. కొంచెం పుల్లగా ఉండాలి పెరుగు, అందుకని చెప్పి రాత్రే తెచ్చి పెట్టుకున్నా. ఇదిగో చూసారు కదా, కప్పు పెరుగు వేస్తండి నేను. కప్పు పెరిగేసాను, కప్పు పెరిగేసాను కాబట్టి ఇదిగోండి మైదా కప్పు తీసుకున్నాను. ఇదిగో 2 కప్పులు మైదా తీసుకున్నాను. ఇది వచ్చేసిన మామూలు ఉప్పు అనమాట. మనం రుచి సరిపడా ఉప్పు వేసుకోవాలి అండి. ఇదిగోండి మనం వంట సోడా అంటాం కదా, ఆ సోడా కొంచెం ఒక అర స్పూన్ సుమారు తీసుకున్నాను ఇది. ఇంక ఇప్పుడు ఇదంతా మనం బాగా ఓకేనండి ఎన్ని వేసాం కదా. ఇది కొంచెం ఆయిల్ అనమాట, ఒక అరకప్పు పావు కప్పు సుమారు, పావు కప్పు కూడా కాదు కొంచెం తక్కువ, కొంచెం ఇది ఇక్కడ వరకు ఈ గీత వరకు తీసుకున్నానండి. ఆయిల్ వేసాను కొంచెం. ఈ ఆయిల్ ఎందుకు వేసాం అంటారేమో, మనకి పునుగు వేసేటప్పుడు నీట్గా గుల్ల గుల్లగా రావటం కోసం ఆయిల్ అనేది వేసాను. ఇప్పుడు దీన్ని బాగా మనం కలుపుకోవాలి. దీంట్లో పెరిగేసాం కదా మనం, పుల్లటి పెరుగు అయితే బెస్ట్ అనమాట. ఒక్క చుక్క వాటర్ వేసుకుందామండి, కొంచెం టైట్గా ఉంది కాబట్టి. కొంచెం నీళ్లు పెద్దగా ఎక్కువ ఏం పట్టవండి. ఉప్పు అన్నీ సరిపోయినాయి సమానంగా చూసుకున్నాను నేను. ఇది కొద్దిసేపు ఒక గంట సేపు నాననిద్దాం మనం. ఒక గంట నానాక అప్పుడు ఇంకా వేసుకోవటం మొదలు పెడతాను. చూపి ఆయిల్ పోస్తున్నానండి, ఆయిల్ పెట్టుకుంటున్నాను.
ఇప్పుడు ముందు మనం చట్నీకి వేసుకుందాము. ఇదిగోండి శనక్కాయ విత్తనాలు అయితే వేసాను, వేగాలి. ఇదిగోండి 4 పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. ఇదిగోండి ఈ 4 కూడా వేయించుకుందాము. అవి ఏగుతూ ఉంటాయి శనక్కాయ విత్తనాలు. ఓకేనండి, ఇప్పుడు మిరపకాయల వరకు ఏగినాయి. ఇదిగోండి మిక్సీ అండి. ఇదిగో శనక్కాయ విత్తనాలు కూడా ఏగిపోయినాయి మనకి. ఇవి కూడా ఇంకా ఈ పొట్టు తీసే అక్కర్లేదండి, మిక్సీలో వేస్తున్నాను. ఈ చట్నీ చాలా బాగుండిద్ది, మీరు ఎలా ఉండిద్దో అనుకుంటారేమో, చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇదిగోండి కొంచెం కరివేపాకు వేసాను. ఇదిగోండి 4 ఎల్లుల్లి రెబ్బలు వేసాను, ఒక్క అల్లం పించేసాను, ఒక రెబ్బ కరివేపాకు రెబ్బ చింతపండు వేసుకోవాలి. చింతపండు లేదు కాబట్టి నేను ఒక రవ్వ నిమ్మకాయ రసం పిండేస్తాను. ఇదైతే మిక్సీ వేసుకుందాం. ఓకేనండి, ఇదైతే ఇంకోసారి కలుపుకుందాము. కలిపి ఒక గంట అవుతుందండి. ఇది కలిపి గంట అవుతుంది కదా. మనం ఇదిగో కాకొచ్చేసి స్లో ఫ్లేమ్లోనే వేసుకోవాలండి, హై ఫ్లేమ్లో కాదు. ఇదిగో చూసారుగా, చిన్న పునుగులు అండి ఇవి. చల్ల పునుగుల్లో కూడా చిన్న పునుగులు, చాలా చిన్న చిన్న పునుగులు వస్తాయి. ఎంత నానితే పిండి అంత బాగా వస్తాయి అన్నమాట. ఇదిగోండి చూసారు కదా, చాలా స్లో ఫ్లేమ్లో వేసుకుంటే మనకి నీట్గా వస్తాయి పునుగులు అనేవి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇవి. ఒకసారి తీసుకుంటే 2-3 పునుగులైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అండి. మనం చేతితో తీసుకునే దాన్ని బట్టి. మనం ఏం చేయాలంటే మొత్తం ఒకేసారి వేయించుకోవాలంటే మధ్య మధ్యలో పట్టుడు వాయిలు తీసుకోవాలన్నమాట. కొంచెం కొంచెం వేగిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసుకుంటే ఏంటంటే మళ్ళీ కలిపి వేయించుకోవచ్చు అనమాట వీటిని మనం. ఇప్పుడు ఇంతవరకు పట్టుడు వాయి తీసా కదా, వీటిని మళ్ళీ కలిపి వేయించుకోవచ్చు.
మీరేం చేస్తారంటే ఒక చట్నీ కూడా మీకు ఏం చేసి చూపించే చట్నీ కూడా వేస్తాను. చాలా చాలా టేస్టీగా ఉండిద్ది చట్నీ కూడా దీంట్లోకి. ఓకే అండి, పట్టుడు వాయలు అయితే తీస్తుండే నేను మొత్తం కలిపి వేయించుకుందాం ఒకేసారి మనం. మీకు ఒకవేళ రావట్లేదు పునుగులు వేసుకోవటం, జారిపోతున్నాయి అనుకుంటే ఇదిగోండి, ఇదిగో ఇట్లా చెయ్యి తడుపుకొని వెంటనే ఒకరు తీసుకోండి. ఈ మూడేళ్లతోటి ఇట్లా తీసుకొని ఇట్లా వదిలేస్తే చాలు. ఇదిగోండి, మూడేళ్లతోటి ఇలా తీసుకొని ఇలా వదిలేస్తే చాలు. మళ్ళీ చేయి తడుపుకోండి, 2-3 పునుగులకు ఒకసారి చేయి తడుపుకోండి, మళ్ళీ ఇలా వేసుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా మనకి బాగా వస్తుంది. ఇదిగోండి అయిపోయిందండి. ఓకేనండి, ఇవి కూడా ఇప్పుడు పోసేస్తున్నాను. ఇవి ఇప్పుడు మొత్తం మనకి స్లో ఫ్లేమ్లో ఏగితే ఏంటంటే మనకి లో నుంచి బాగా ఏగి చాలా టేస్టీగా ఉండిద్దండి. లో నుంచి ఏగాలంటే మనకి స్లో ఫ్లేమ్లో ఏగాలి. మంట సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. మంట అనేది సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మనకి బాగుంటుంది. కాబట్టి సిమ్లో పెట్టి వేయించుకోండి, చాలా టేస్టీగా చాలా బాగుంటాయి పునుగులు అనేది. చూడండి, అయితే ఏగిపోయినాయి మనకి. చూసారు కదా, కలర్ చాలా చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి అన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి అన్నమాట. స్మెల్ కూడా అద్దిరిపోయింది. అంటే చట్నీ అయితే మిక్సీ వేసేసాను. ఇదిగోండి చట్నీ ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం మనం. తాలింపు గింజలు అయితే ఇంకా నేను ఇక్కడే తాలింపు వేస్తున్నానండి, ఈ నూనెలో, కాగిన నూనెలో. ఇదిగోండి ఏగుతాయి చూసుకుందాం. అయితే ఏగిపోయినాయి. ఒకరు జీలకర్ర వేసాను. ఇదిగోండి ఒకరు కరివేపాకు కూడా వేసాను. చూసారు కదా, ఇప్పుడు ఈ నూనె అంతా తీసేద్దాం మనం. ఇప్పుడు ఈ చట్నీలు వేసుకుందామండి. చూసారు కదా, పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. చల్ల పునుగులు అయితే చాలా చాలా బాగుంది. చట్నీ కూడా చాలా ఈజీగా చూపించా. మీరు ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటాయి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి, సూపర్గా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ప్లీజ్ మీ అందరికి నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తిని చూపిస్తాను నేను. బా అదిరిపోయింది టేస్ట్.